సినిమా ఇండస్ట్రీలో ఇప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము తగ్గమంటే మేము కూడా తగ్గమంటూ నిర్మాతలు, కార్మికుల మధ్య పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం నెలకొంది. సినిమాలు నడిపించే నిర్మాత కూడా మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటూ రోడ్ల మీదకి వస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. వందల కోట్లు సినిమాలు తీస్తూ కూడా వేరే వాళ్ళ మాట మేము ఎందుకు వినాలి అంటున్నారు నిర్మాతలు. మరొక వైపు కార్మికులు మాత్రం ఎన్నో సంవత్సరాల నుంచి ఇండస్ట్రీని నమ్ముకుని ఉన్నాం, మమ్మల్ని కాకుండా బయట వాళ్లకు అవకాశాలు ఇస్తే మేమెందుకు ఊరుకుంటామని అంటున్నారు. స్టార్ హీరోలకు వందల కోట్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు, కానీ మాకు మాత్రం 100 రూపాయలు పెంచే మనసు రావట్లేదా మీకు అని స్ట్రైట్ గానే అడుగుతున్నారు. దీని మీద నిర్మాతల వర్షన్ మరొకలా ఉంది. అవసరం ఉన్నా లేకపోయినా కార్మికుల పేరు చెప్పి చాలా మందిని తీసుకొచ్చి వాళ్లకు డబ్బులు ఇప్పిస్తున్నారని, అందులో వాళ్ళు కమిషన్ కూడా తీసుకుంటున్నారు అంటూ కొంతమంది అగ్ర నిర్మాతలు మాట్లాడుతున్నారు. స్కిల్ లేని వాళ్ళని తీసుకొచ్చి పని చేయమంటే ఎలా చేయించుకుంటాము? అందుకే బాంబే, చెన్నై నుంచి డబ్బులు ఎక్స్ట్రా పెట్టి మరీ కార్మికులను తీసుకురావాల్సిన దుస్థితి మన తెలుగు ఇండస్ట్రీకి ఉంది అంటున్నారు నిర్మాతలు. దీని మీద ఫిలిం ఫెడరేషన్ యూనియన్ చాలా సీరియస్ అవుతుంది. ఇక్కడ స్కిల్ లేకపోతే ఇన్ని వందల సినిమాలు ఎలా రెడీ అవుతున్నాయంటూ film federation president Anil Vallabhaneni నిర్మాతలను సూటిగా ప్రశ్నిస్తున్నారు. చూస్తుంటే ఈ విషయం ఇప్పటితో వదిలేలా కనిపించడం లేదు. చిరంజీవి కూడా ఈ విషయంలో ఎలాంటి స్పందన లేకుండా సైలెంట్ గా ఉండిపోతున్నాడు. నేను పిలిచి మాట్లాడతాను అంటున్నారు, కానీ సాల్వ్ చేస్తాను అని చెప్పలేకపోతున్నారు. ఇండస్ట్రీ పెద్ద లేకపోవడమే ఈ సమస్యలన్నింటికీ కారణమనే వాదన కూడా ప్రధానంగా తెర మీదకి వస్తుంది. అప్పుడు దాసరి నారాయణరావు ఉన్నప్పుడు ఇలాంటి ఏ పరిస్థితి వచ్చినా ఆయన ఇంటి గడప తొక్కిన మరుక్షణం పరిష్కారం వచ్చేది. ఇప్పుడు అలాంటి ఒక పెద్ద మనిషి ఇండస్ట్రీలో లేకపోవడం కూడా ఇలాంటి పరిస్థితులకు దారితీస్తుందని వాళ్ళు లేకపోలేదు. చిరంజీవి ఉన్నా కూడా అన్నీ తన మీద వేసుకోవడానికి సిద్ధంగా లేరు. అందుకే ఈ సమస్య ఇంకా కొన్ని రోజులు అలాగే కొనసాగేలా కనిపిస్తోంది. మరోవైపు 30% పెంచమంటే నిర్మాతలకు కూడా అది అదనపు భారమే కదా అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అయితే 3 సంవత్సరాల నుంచి తమకు ఎలాంటి జీతాలు పెంచలేదని, అందుకే ఒకేసారి 3 సంవత్సరాలు కలిపి 30% అడుగుతున్నామంటున్నారు ఫిలిం ఫెడరేషన్ ఎంప్లాయీస్ యూనియన్. మరి ఇది ఇంకా ఎంత దూరం వెళ్తుందో చూడాలి.